హాయ్ అండి, ఇది మార్నింగ్ టైం. మార్నింగ్ మార్నింగ్ పల్లీలు వేస్తున్నాము. ఇక్కడ ఒక కస్టమర్కి అయితే కొబ్బరిలు వేయాలి. ఇంకొంతమంది అయితే మనం యూట్యూబ్లో ఒక వీడియో పెట్టాను నేను, నువ్వులు పల్లీలు కలిపి పట్టించుకుంటున్నారు అని చెప్పేసి నేను వీడియో పెడితే దానికి చాలామంది కూడా మాకు కూడా కావాలండి పంపించండి అని ఆర్డర్ చేస్తున్నారనమాట. సో ఇద్దరు ముగ్గురికి కలిపి మేము నైట్ పట్టేశారు మా హస్బెండ్. మార్నింగ్ కల్లా తేరుకుంటే మార్నింగ్ మేము బస్సుకి కానీ కొరియర్కి కానీ కట్టేద్దామని, కానీ కొరియర్ వాళ్ళు అయితే త్రీ ఫోర్ డేస్ పడుతుంది, ఎక్కువ అమౌంట్ అడుగుతున్నారు. సో బస్కి వేసేసామన్నమాట. నైట్ వేస్తే మార్నింగ్ కల్లా మీకు ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాప్కి వెళ్ళిపోతుంది. సో బస్కి వేసేసామన్నమాట. ఏలూరు పంపించాము. నెక్స్ట్ ఇక్కడ ర్యాపిడోలో లోకల్లో పంపించాము. తర్వాత ఏంటంటే ఆకివీడు నుంచి పాలకొల్లు నుంచి కూడా ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారండి. అక్కడ భీమవరంలో కూడా ఒక ఆయిల్ షాప్ ఉంది, అది మాదేనండి. సో అక్కడ కూడా మీరు అక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోండి. అక్కడ కూడా మీ కళ్ళ ముందు మీకు ఆయిల్ పట్టిస్తారు. బస్ స్టాండ్ దగ్గర అండి. కావాలంటే నెంబర్ పెడతాను.